మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కింక్వాగేసిమ ఆదివారపు శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి కింక్వాగేసిమ ఆదివారపు వర్తమానము అందించుటకు దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, మీరు ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఎంతో భారభరితమైనటువంటి ఈ పరిచర్యను మీరు ప్రోత్సహిస్తున్నారు. ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. ఈరోజు దేవుడు ఏ వాక్యము, ఏ ఆలోచన ద్వారా మనతో మాట్లాడబోతున్నాడో ప్రార్థన ద్వారా ఈ వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, నీ బిడ్డల జీవితంలో మా అందరి జీవితానికి క్వింక్వాగేసిమ ఆదివారాన్ని మాకు అనుగ్రహించుతున్నందుకు వందనాలు. ఈ వర్తమానము మా జీవితంలో ఫలించి అనేకులు ఆశీర్వదింపడినట్లు కృప దయచేయమని క్రీస్తు పేరిట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరూ క్షేమంగా ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మనం మరొక నూతనమైనటువంటి కాలంలోనికి వస్తూ ఉన్నాం. కింక్వాగేసిమ అనే మాటకు అర్థం యాభై, లాటిన్ లాంగ్వేజ్లో యాభైవ దినము అని అర్థం. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగంలో గమనించినట్లయితే కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదమూడు అధ్యాయం ఒకటి నుండి పదమూడు, లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం ముప్పై ఒకటి నుండి నలభై మూడు వరకు. ఈ రెండు పాఠ్య భాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్నటువంటి అంశము శ్రేష్ఠమైన ప్రేమ. శ్రేష్ఠమైన ప్రేమ. ప్రేమ అనేటువంటి రెండు అక్షరాల ఈ మాట చాలా బలమైనటువంటి మాట. ప్రభు యొక్క ఒక ఆయుధంగా ఉంది. ప్రేమ ద్వారా మాత్రమే ఏదైనా సాధించవచ్చు అని ప్రభు చూపించాడు. ఆ మార్గాన్ని అనేక మంది అవలంబించడం కూడా మనం గమనిస్తాం. ప్రేమ అనేది దేవుని యొక్క లక్షణంగా ఉంది. దేవుడు ప్రేమయై ఉన్నాడు. ఆయన గురించి అనేక సందర్భాలలో, అనేక చోట్ల పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. ఆయన ప్రేమామయుడని, ప్రేమకు నిదర్శనంగా లోకమును ఎంతో ప్రేమించి ప్రభువు చూపినటువంటి ప్రేమను మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. లూకా సువార్త ఆయన చూపిన ప్రేమను అక్కడ చాలా అద్భుతంగా సువార్తికుడు, అక్కడ లూకా సువార్తికుడు కానీ, మార్కు సువార్తికుడు కానీ, మత్తయి, యోహాను సువార్తికులు యేసు ప్రభువారి ప్రేమను నాలుగు సువార్తలలో మనకు కనబరుస్తున్నాడు. యోహాను మూడు పదహారు మనం గమనించినప్పుడు దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంతగా అంటే తన ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు. అందుకే ప్రేమ అనే మాట ఎవరికి ఎప్పుడు గుర్తొచ్చినా వెంటనే క్రీస్తు ప్రేమ, క్రీస్తు దేవుణ్ణి జ్ఞాపకం తెచ్చుకోవడం అనేది చాలా తేలికైనటువంటి మాటగా, ఆలోచనగా మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
శాశ్వతమైనటువంటి ప్రేమతో మనలను ప్రేమించినటువంటి దేవుడు మన దేవుడు. ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై మూడులో అంటాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ప్రియులారా, ప్రేమలో నాలుగు రకాలైనటువంటి ప్రేమలు ఉన్నాయి. అందులో ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంది మొదటిది దేవుని ప్రేమ. దాన్నే అగాపే ప్రేమ అని పిలిచారు. ఇది స్వార్థం లేనిది, నిస్వార్థమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమ కృప చూపుతుంది, ఆ ప్రేమ ప్రాణాలు పెడుతుంది, ఆ ప్రేమ దేవుడు మనలను ఏమాత్రం విడిచిపెట్టకుండా అన్ని పరిస్థితులలో మనతోనే నడిచి వెళ్ళేటువంటి ప్రేమ అగాపే ప్రేమ, without any expectations and unconditionally. దేవుడు అన్కండిషనల్ లవ్ని మనకు కనబరచడమే అగాపే ప్రేమ. అది ఈ మొదటి ప్రేమ. దీనినే శ్రేష్టమైన ప్రేమ అని పిలిచారు. ఈ శ్రేష్టమైన ప్రేమను కనబరచమని పౌలు కొరింథీ పత్రికలో తెలియజేస్తా ఉన్నాడు. అక్కడ శ్రేష్టమైనది ప్రేమయే అనే మాట పలుకుతూ విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ మూడు నిలుస్తుంది, కానీ ఇందులో శ్రేష్టమైనది ప్రేమయే అని చెప్తున్నాడు. దీనిని నేను మీ దృష్టికి తీసుకొచ్చిన విధానం ఏంటంటే, శ్రేష్టమైనది ప్రేమే అయితే శ్రేష్టమైన ప్రేమ మాత్రమే శ్రేష్టమైనది అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తాను. శ్రేష్టమైన ప్రేమ ఏది? అది దేవుని ప్రేమ, వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్స్. అదేవిధంగా ఎలాంటి యొక్క లాభాపేక్షలు ఆపేక్షించకుండా, లాభాన్ని అపేక్షించకుండా, లాభాపేక్ష లేకుండా, అదే రీతిగా ఎలాంటి హద్దులు లేనటువంటి ప్రేమ, అటువంటి ప్రేమ దానిని గురించి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే అది త్వరగా కోపపడదు, అది డంబంగా ఉండదు. మీరు ఆ పత్రిక అంతా మీరు చదివినప్పుడు చాలా స్పష్టమైన మాట, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ అన్నిటినీ నిరీక్షించును, అన్నిటికీ తాలుకొనును. చూసారా, శాశ్వత కాలం ఉంటుంది. ఇంకా ఎన్నో విషయాల గురించి ఇక్కడ ప్రేమ అమర్యాదగా మాట్లా నడవదు, స్వప్రయోజనము అనేది చూసుకోదు, ఒప్పొంగదు, మత్సరపడదు, డమ్మంగా ఉండదు, దీర్ఘకాలం సహిస్తుంది, దయ చూపిస్తుంది. చూసారా, ఇదంతా కూడా శ్రేష్టమైన ప్రేమ. So quality love without any discrimination, partiality, ఏమీ ఉండవు, ఏమీ ఉండవు. క్వాలిటీ లవ్, శ్రేష్టమైనటువంటి ప్రేమ. అలాంటి శ్రేష్టమైనటువంటి ప్రేమను మనం ఇవ్వాలి. అలాంటి శ్రేష్టమైన ప్రేమ ఎలా ఉంటుంది అనేది క్రీస్తు యొక్క జీవితంలో మనం చూసాం.
ఒకవేళ నువ్వు ప్రేమ లేని వాడివైతే నువ్వు మ్రోగు గనగనల కంచు, మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునే ఉన్నావని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడు ఒకటిలో అంటున్నాడు. నువ్వు దేవదూతల భాషలతో మాట్లాడేసిన, మనుషుల భాషలతో మాట్లాడినా, నువ్వు కొండలను పెకిలించేసి, నీవు మర్మములన్నీ చెప్పినా, నీవు ప్రేమ లేని వాడివైతే వ్యర్థుడవు. ఆస్తంతా బీదలకు ఇచ్చేసిన, నువ్వు కాల్చబట్టుకు నీ శరీరం ఇచ్చేసిన, ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడవు. ప్రియులారా, అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగు ఒకటిలో ఏమంటాడంటే, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, దాన్ని ప్రేమను వెంటాడండి అంటాడు. అది ఏం ప్రేమ? లోక సంబంధమైన ప్రేమ కాదు, దైవ సంబంధమైన ప్రేమ. అదే శ్రేష్టమైన ప్రేమ, అగాపే ప్రేమ. అంతేగాని లోక సంబంధమైన ప్రేమలు ఉన్నాయి. దానిని ఏమన్నారంటే లోక సంబంధమైన ప్రేమను ఎరోస్ అన్నారు, శారీరక సంబంధమైన ప్రేమ. అది కేవలము శరీర సంబంధమైనటువంటి ప్రేమ మాత్రమే. ఎదుటి వాడిని మోహపు చూపులతో చూసేటువంటి ప్రేమ అది. అదే మనము చాలాసార్లు లోకంలో మనం చూస్తూ ఉన్నాం. అది ఒక లోక సంబంధమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమ ఎంతవరకు నిలబడుతుందో నిలబడదో మనకు తెలియదు, కానీ అది ఏమాత్రం కూడా దేవుడు దానిని ఏమాత్రము ప్రభువు అంగీకరిస్తలేదు. శ్రేష్టమైన ప్రేమ కావాలంటున్నాడు, అది దేవుని ప్రేమ. మూడోదిగా ఫిలియో, స్నేహితుల ప్రేమ ఉంది. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం అనేక మంది స్నేహితులుగా పిలువబడిన వారు సైతము ఒకరినొకరు మోసం చేసుకునేవారు కూడా లేకపోలేదు. అది స్నేహితుల ప్రేమ. మోసపూరితమైన ఒక ఎక్స్టెంట్ వచ్చాక స్నేహితుల ప్రేమ కూడా కలుషితమైపోతా ఉంది. స్టోరేజ్, రక్త సంబంధుల ప్రేమ. రక్త సంబంధులే ఆస్తి కోసమో ఇంకా అసూయతోనో ఇంకా ఇతరితరులతో వాళ్ళ ప్రేమ కూడా కలుషితమైపోతుంది. మనం ప్రారంభంలోనే చూసాం, ప్రారంభంలోనే చూసాం. ఇదిగో ఆ సహోదరుడిని అర్పణలు అంగీకరించాడని చెప్పి కయీను హేబేలును చంపినటువంటి విధానం, సొంత అన్నదమ్ములే ఒకరినొకరు చంపుకున్నారు. అది కూడా ఒక ఎక్స్టెంట్కి వచ్చి అది కలుషితమైపోతుంది. ప్రియులారా, మన దేవుడు మాత్రం, దేవుని ప్రేమ, అగాపే ప్రేమ మాత్రం ఎక్కడ కలుషితమవదు, ఎక్కడ ఆగిపోదు. అది నిరంతరం శాశ్వతం కాలం ఉంటుంది. శాశ్వతమైన ప్రేమతో మాట్లాడేటువంటి క్రియాపూర్వకమైనటువంటి ప్రేమ దేవుని ప్రేమ, అగాపే ప్రేమ, అదే శ్రేష్టమైనది. అలాంటి శ్రేష్టమైన ప్రేమ మనం కలిగి ఉండాలి. అలాంటి శ్రేష్టమైన ప్రేమ మాత్రం మనం కలిగి ఉండాలి. ఆ శ్రేష్టమైనటువంటి ప్రేమ మనం కలిగి ఉండాలంటే మన జీవితంలో ఆ ప్రేమ ఎలాంటిదో గలతీ ఐదు ఇరవై రెండు కూడా చెప్తున్నాడు. అది ఆత్మఫలములో ప్రథమ ప్రథమమైనది. ఆత్మఫలములో ఉండేటువంటి తొమ్మిది లక్షణాల్లో మొట్టమొదటిది ప్రేమ.
అది చాలా శ్రేష్టమైనది, ఆత్మఫలమును సూచిస్తోంది. నువ్వు ప్రేమ కలిగి ఉంటే చాలు, ధర్మశాస్త్రం అంతా నెరవేర్చినట్లే అని ప్రభు చెప్తా ఉన్నాడు. అటువంటి ప్రేమ మనం కలిగి ఉన్నామా? గలతీ ఐదు ఇరవై రెండులో ఆత్మఫలం గురించి మాట్లాడుతున్నటువంటి ఆ ప్రేమను మనం కలిగి ఉన్నామా? శ్రేష్టమైన ప్రేమను మనం కలిగి ఉన్నామా? ప్రియులారా, మనం ఎలాగున మన జీవితాన్ని కలిగి ఉన్నాం? మన జీవితంలో దేవుని ప్రేమను మనం కనబరుస్తున్నామా? దేవుని ఎడల మనం ప్రేమను కనబరచాలి. అదే స్వచ్ఛమైన ప్రేమ మన పొరుగువాని ఎడల కూడా మనం కనబరచాలి. అదే మాట జ్ఞాపకం చేస్తా ఉన్నాడు ఇక్కడ. నువ్వు ఇవన్నీ చేసినా ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడవు. ఇక్కడ మాట్లాడేటువంటి మాటలన్నీ కూడా మనకు కనబడతా ఉన్నాయి ప్రియులారా. అంటే ఆత్మీయ సంబంధమైనటువంటి విషయాల గురించి మనం ఆలోచన చేస్తున్నాం, కానీ ఎదుటివాని ఎడల ప్రేమ లేకపోతే మనం వ్యర్థులము. దేవుని ప్రేమ కలిగి ఉన్నాడు. ఆ ప్రేమ క్రియలలో చూపించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. అది ఎలా కనబరచబడింది? తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచేవాడు ఎవడు నశించిపోకుండా ఉన్నట్లు తన కుమారుడిని మనకు అనుగ్రహించాడు, మరణానికి అప్పగించాడు. అది కదా ప్రేమ, క్రియలలో చూపించేది కదా ప్రేమ. మాటల్లో నిలిచిపోయేది కాదు ప్రేమ, క్రియలలో కనబరుస్తుంది ప్రేమ. అలాంటి ప్రేమను మనం కలిగి ఉండాలి. అదే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. అసలు ప్రేమ అంటే అదే, దేవుని ఆజ్ఞలు గైకొనడమే ప్రేమ. మొదటిగా మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నప్పుడు యోహాను రెండవ పత్రిక ఒకటి ఆరులో అంటాడు, ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకొనటమే ప్రేమ. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలు మర్చిపోకుండా దాన్ని విడవకుండా అనుసరించితే కదా ప్రేమ. ఆయన యెడల ప్రేమ కలదని తెలుస్తుంది, చాలా సంతోషం. అయితే మీకు మీ పిల్లల పైన ప్రేమ ఉండినప్పుడల్లా వారు అడిగినది ఏ విధంగా మీరు ఇస్తారో అలాగునే నిజమైన ప్రేమ ఉంటే దేవుడు చెప్పింది మనం చేస్తాము, ఆ ఆజ్ఞలన్నీ తప్పక పాటిస్తాం. అది పరమతండ్రి అయిన దేవుని ఆజ్ఞలు గైకొనటమే ప్రేమ అని యోహాను పద్నాలుగు పదిహేనులో జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని ఆజ్ఞలను గైకొనడమే ప్రేమ. రెండవదిగా జ్ఞాపకం పెట్టుకోవాలి, దేవుని ప్రేమ పొందుకున్న నీవు ఆ ప్రేమను కలిగి ఉండాలి. అంటే ప్రేమలో నిలిచి ఉండాలి. లేని ఎడల ఎన్ని ఆత్మీయ వరాలు ఉన్నా కూడా అది వ్యర్థమే అని కొరింథీ మొదటి పత్రిక పదమూడు ఒకటి నుంచి మూడు వచనాల్లో చెప్తూ ఉన్నాడు. నువ్వు ప్రేమ లేని వాడు అయితే వ్యర్థమే. దేవదూతల భాషలతో నువ్వు మాట్లాడించవచ్చు. దేవుని ప్రేమను కలిగి ఉండడం ద్వారా నీవు సంపూర్ణమవుతావు. దేవుని ప్రేమను కలిగి ప్రేమ యందు నిలకడగా ఉండాలి. అప్పుడే నువ్వు ఆశీర్వాదం పొందుకుంటావు. ప్రేమను కలిగి ఉండకు ప్రయాసపడు.
మూడవదిగా జ్ఞాపకం పెట్టుకోవాలి, దేవుని ఎడల ప్రేమను మాత్రమే కాదు, నీ పొరుగువాని ఎడల నీవు ప్రేమను కలిగి ఉండాలి. దేవుని ఎడల ప్రేమ, ఆ ప్రేమలో మనము నిలిచి ఉండడం, తర్వాత ఆ ప్రేమను ఇతరులకు చూపించడం. ఇది నేటి వర్తమానము సారాంశం. అది చూపించే క్రమము మనం జ్ఞాపకం చేస్తున్నప్పుడు ప్రధానమైన ఆజ్ఞగా మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై తొమ్మిదిలో అంటాడు, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అని ప్రధానమైన రెండవ ఆజ్ఞ దేవుడిచ్చాడు. చాలామంది ఏమనుకుంటారంటే నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించడం అనేటువంటి ఆజ్ఞను యేసు ప్రభుల వారు మాత్రం ఇచ్చాడు, పాత నిబంధనలో లేదు, పాత నిబంధనలో కంటికి కన్ను పంటికి పన్ను అలా ఉంది అని అనుకుంటూ ఉంటాం. కానీ పాత నిబంధనలో లేవీకాండం పంతొమ్మిది పద్దెనిమిదిలోని దేవుడు అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను అనేటువంటి ఆజ్ఞను దేవుడు అక్కడే ఇచ్చాడు. అక్కడే ఆ మాట చెప్పబడింది, లేవీకాండం పంతొమ్మిది పద్దెనిమిదిలోనే చెప్పబడింది. తర్వాత మత్తయి సువార్త పంతొమ్మిది పంతొమ్మిదిలో కూడా ఒక యవనస్తుడితో ప్రభు చెప్తా ఉన్నాడు. మత్తయి ఇరవై రెండు ముప్పై తొమ్మిదిలో కూడా ప్రభు చెప్తా ఉన్నాడు. ఈరోజు మరి నీతో కూడా చెప్తా ఉన్నాడు, నీ పొరుగువాడిని ప్రేమిస్తున్నావా? పొరుగువాని విషయంలో మనం ఆటంకంగా ఉండకూడదు. పొరుగువాడిని ప్రేమించకపోతే దేవుడు తన కోపాన్ని ప్రదర్శిస్తారు. మార్కు సువార్త మూడు ఒకటి నుండి ఆరు వచనాలు మీరు చదివినట్లయితే అక్కడ అంటున్నాడు, పొరుగువాని ఎడల ప్రేమను చూపించి యేసుప్రభువారు ఊచ చేయగలిగిన వాడిని స్వస్థపరుస్తుంటే, ఇది ఈరోజు సబ్బాత్ దినము, విశ్రాంతి దినము, ఎందుకు స్వస్థపరుస్తున్నావయ్యా అన్నప్పుడు దేవుడు తన కోపాన్ని అక్కడ కనబరిచాడు. పొరుగువాని ఎడల నువ్వు ప్రేమను కలిగి ఉండాలి ప్రియులారా. దేవుని యొక్క ప్రేమను మనం పొందుకోవడం మాత్రమే కాదు, ఆయన ఆజ్ఞలు గైకొని ప్రేమలో కలిగి ఉండి, ప్రేమలో నిలిచి ఉండి దాన్ని పొరుగువానికి మనము చూపించాలి. అలా చూపించగలిగినప్పుడే నీవు ఆశీర్వదింపబడిన జనాంగం. చూడండి, యేసు ప్రభువు తన ప్రేమను ఎలా కనబరిచారంటే, తన్ను తాను తన శరీరాన్ని అప్పగించుకుంటున్నాడనే విషయాన్ని లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు వచనాల్లో చెప్తా ఉన్నాడు. ఆయన శిలువ మరణాన్ని గురించి చెప్తా ఉన్నాడు, నేను అప్పగింపబడబోతా ఉన్నాడు. ఎంతకన్నా ఎంత ప్రేమను మనం చూడగలమా? రోమా ఐదు ఎనిమిదిలో అంటాడు, ప్రాణం పెట్టినంత మనం ఇంకనూ పాపులమే ఉండగా ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. అంత గొప్ప ప్రేమను మనం కలిగి ఉండాలి. అంత గొప్ప ప్రేమలో మనము మునిగి తేలాలి. నీ ప్రేమలో బందీలుగా మనం ఉండాలి. ఆయన ప్రేమను మనం కలిగి, ఆ ప్రేమను కలిగి ఉండడం అని అంటే ఆయన ఆజ్ఞలు గైకొనడం ద్వారా ప్రేమను కలిగి ఉంటాం. కలిగినటువంటి ప్రేమను దానిలో శాశ్వతంగా నిలిచి ఉండాలి. నిలిచి ఉన్న నీవు ఇతరులకు దాన్ని చూపించాలి. అనేకులను అందులో పురికొల్పాలి, పురికొల్పాలి. హెబ్రీ పది ఇరవై ఐదులు అంటాడు, ప్రేమలో నిలిచి ఉంటకు పురికొల్పండి, పురికొల్పండి అనేకులను. అలా పురికొల్పాలంటే నువ్వు ముందు ప్రేమలో నిలిచి ఉండాలి కదా.
What is God's love? దేవుని ప్రేమ ఏంటి? మనం ఇంకనూ పాపులమై ఉండగా మన కొరకు చనిపోవడమే దేవుని ప్రేమ. అటువంటి గొప్ప ప్రేమను నువ్వు పొందుకున్నావు. మరి దానిలో నువ్వు నిలిచి ఉన్నావా? నిలిచి ఉండవంటే ఆజ్ఞలు గైకొండమే. నిలిచి ఉన్న నీవు అది నీవు ఇతరులకు చూపించాలి, నీ తోటి వారికి చూపించాలి. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయము ముప్పై ఐదు నుండి నలభై మూడు వరకు వచనాల్లో ఒక గుడ్డివాడు ఉన్నాడు. ఆ గుడ్డివాడు యేసయ్యని గురించి విన్నాడు. విని యేసు ప్రభువుని పిలుస్తున్నాడు, దావీదు కుమారుడా అని పిలుస్తున్నాడు. ఆయన నన్ను కరుణించు ప్రభువా, నన్ను కరుణించు ప్రభువా అని అడుగుతున్నప్పుడు ప్రేమ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు ఆయన స్వస్థపరచాలని, ఆ గుడ్డివాడికి స్వస్థ ఇవ్వాలని, చూపివ్వాలని ఎంతో ఆశతో ఉన్నాడు. అయితే తన తోటివాడు యేసు ప్రభువుని కలవనివ్వకుండా ఆటంకంగా అక్కడ నిలబడ్డాడు. అక్కడ చూడండి, మార్క్ లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుండి నలభై మూడు వచ్చిన భాగము మనం చదువుతున్నప్పుడు ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు మనకు అక్కడ కనబడతాయి. గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమడుగుచుండెను. జనసమూహము దాటిపోవుచున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడగగా వారు నజరేయుడైన యేసు ఈ మార్గమును వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించుము అని కేకలు వేయగా ఊరకుండమని నడుచుచుండిన వారు వానిని గద్దించిరి. చూసారా, తోటివారే యేసు ప్రభువారు అప్పటికే ఎన్నో అద్భుతాలు, ఎన్నో సూచక్రియలు చేశాడు. పది మంది కుష్ఠరోగులను స్వస్థపరిచాడు అంతకుముందే పదిహేడవ అధ్యాయంలో. ప్రభు చేసిన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు ఎన్నో ఉన్నాయి. వీటన్నిటినీ చూసినటువంటి శిష్యులకు ప్రభు తన యొక్క మరణాన్ని గురించి వివరించిన తదుపరి యెరికో పట్టణంలో గుడ్డివాడిని స్వస్థపరచడానికి ప్రభు ఇష్టంగానే ఉన్నాడు. అయితే అక్కడ ఉన్న తోటివాడే, తన పొరుగువాడే తనకు ఆటంకంగా నిలబడి. ఈరోజు దేవుడు ఎప్పుడు నీ దగ్గర నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగానే ఉంటాడు. అయితే ప్రభువుకి నీకు మధ్య అపవాది ఎప్పుడూ ఏదో రకంగా ఆటంకంగా ఉంటాడు. జాగ్రత్త, నీవు ఆ ఆటంకం కాకూడదు. నీ పొరుగువానికి నువ్వు ఆటంకంగా ఉండకూడదు. పొరుగువానికి నువ్వు ప్రేమను కనబరచాలి. ఊరకుండుము. యేసుప్రభు దగ్గరికి వెళ్ళలేకుండా ఆటంకంగా నిలబడ్డాడు. ఆ నడుచుచుండిన వారు వాడిని గద్దించిరి, గాని వాడు మరీ ఎక్కువగా కేకలు వేసిరి. నువ్వు మరీ ఎక్కువగా ప్రార్థన చేయాలి, మరీ ఎక్కువగా దేవునిలో సమయం గడపాలి, మరీ ఎక్కువగా నీ ప్రేమ దేవుని ఎడల చేరినట్లుగా, పొరుగువాడి అర్థం చేసుకున్నట్లుగా నిన్ను నీవు కనబరుచుకోవాలి. పొరుగువానికి ఆటంకంగా ఉండకండి ప్రియులారా. అయితే ప్రభువు తన ప్రేమను, తన యొక్క దేవుని ఎడల అతడు కలిగి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విశ్వాసాన్ని చూచి ప్రభువు వెంటనే చెప్తూ ఉన్నాడు, యేసు నిలిచి వాణ్ణి తన యొద్దకు తీసుకురమ్మని, వాడు దగ్గరకు వచ్చినప్పుడు తన యొద్దకు తీసుకురమ్మనెను. ఎవరైతే ఆటంకంగా నిలబడ్డారో అలాంటి వారిని దేవుడు గద్దించి వారి చేతనే ప్రభువు తన ప్రేమను కనబరిచేలాగా అక్కడ కార్యం చేశాడు. చివరికి నీకేం కావాలి? చూపు కావాలి. చూపును దేవుడు అనుగ్రహించాడు.
నీ విశ్వాసమే నీకు నీకు నిన్ను స్వస్థపరుస్తుంది, నువ్వు సమాధానంగా వెళ్ళు. వాడు చూపు పొంది దేవుణ్ణి మహిమపరచు ఆయన వెంబడించెను అన్నట్లు వెంబడించెను అనే విషయాన్ని ప్రభు అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ప్రేమ కలిగి ఉన్నప్పుడు దేవుని యొద్దకు ఒక మనిషిని మనం నడిపించాలి తప్ప దేవుని యొద్దకు వచ్చు వారికి మనం ఆటంకంగా నిలబడకూడదు. చాలాసార్లు చాలామంది బెనిఫిట్స్ పొందుకుంటున్నారంటే మనం ఆటంకంగా నిలబడుతున్నామేమో. చాలామంది ఆ గొప్పగా అవుతున్నారంటే మనం జలస్ ఫీల్ అవుతున్నామేమో. చాలామంది ఇదిగో ఈ సహాయం వారికి అందితే, ఈ సమాచారం వారు అందితే వారు ఆశీర్వదింపబడతారని మనం ఇవ్వకుండా మనం ఆటంకంగా నిలబడుతున్నామేమో. మనం అలాంటివి చేయకూడదు. క్రైస్తవ బిడ్డలుగా ప్రేమను చూపించాలి, ప్రేమను కనబరచాలి. ప్రభు గద్దిస్తాడు, జాగ్రత్త సుమి. శ్రేష్టమైన ప్రేమ ఏంటో తెలుసా? నీకు ఎలాంటి ప్రేమ కావాలని నువ్వు కోరుకుంటావు అదే ప్రేమను, అంతే క్వాలిటీ లవ్ని నీవు నీ పొరుగువాడిని కూడా ఇవ్వాలి. అందుకే ప్రభు నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు అన్నాడు. మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటామో అదే రీతిలో మన పొరుగువాడిని ప్రేమించేవారిగా ఉండాలి. గ్రహం స్టెయిన్స్ సజీవ సాక్షిగా హతసాక్షి అయ్యాడండి మన దేశంలో. తన భార్య ఎంత ప్రేమను కనబరిచింది. నా దేవుడు నన్ను క్షమించాడు, నా యెడల అమితమైన ప్రేమను కనబరిచాడు, కాబట్టి నేను క్రీస్తు నన్ను క్షమించిన ప్రకారం నేను వారిని క్షమిస్తున్నానని చెప్పాడు. చెప్పిన ఆ విశ్వాసం, అలా చెప్పినటువంటి బలమైనటువంటి ఆ విశ్వాసం ఎవరిలో ఉంటుంది? కేవలము క్రీస్తు ప్రేమ కలిగిన వారిలో మాత్రమే. మరి నీలో అలాంటి శ్రేష్టమైన ప్రేమ ఉందా? దాని కొరకు ప్రార్థన చేసుకుందాము. ప్రభువా, గొప్ప దేవ, శ్రేష్టమైనది ప్రేమయే అయితే మా జీవితంలో శ్రేష్టమైన ప్రేమను మాకు అనుగ్రహించండి. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడడానికి సహాయం చేయండి. నీవిచ్చిన ఆ అద్భుతమైన దైవ ప్రేమను మేము పొందుకొని దానిలో నిలిచి ఉండటానికి నీ ఆజ్ఞలు గైకొని అది ఇతరులకు చూపించే ధన్యత భాగ్యం మాకు దయచేయండి. నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడి దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.